जय जाम जय जओ जय जय जंग जय जाम மட்டேம் <entender it> <uffs running forward> అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ శుభదినం ఎందుకంటే మనకు ఈ ఐదేళ్ల పరిపాలన రాక్షస పరిపాలన విడిన రోజు ఈ రోజు ఈరోజు ప్రజలందరూ సంతోషంగా సంబరాలు జరుపుకున్న సందర్భం ఇది మరి ఈ సమయంలో రాష్ట్ర ప్రజలందరూ కూటమి కూటమి అభ్యర్థులు అంటే అందరికీ జనసేన బీజేపీ టీడీపీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరికీ నూట అరవై నాలుగు స్థానాలతో విజయం అందించి విజయ దుందు భోగించినారు ప్రతిపక్షాల గుండెలు రైలు పరిగించినారు ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రజలకి దరిద్రం అంతా వెళ్ళిపోయింది ప్రజలకి కంటేనే దరిద్రమంతా వెళ్ళిపోయింది సో కాబట్టి ఈ రోజు నుంచి మనం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళబోతున్నాము అందులో ఎటువంటి అనుమానము లేదు అలాగే మన నియోజకవర్గంలో మన అభిమాన నాయకుడు మనందరి మెచ్చిన నాయకుడు సురేంద్రబాబు అన్న గారు అత్యధిక మెజార్టీతో గెలిపించింది గెలిపించినందుకు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే కళ్యాణదుర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి సురేంద్రబాబు అన్నగారు అత్యధిక మెజార్టీతో ఈ కళ్యాణదుర్గం ప్రజలు చే చాలా అదృష్టవంతులు ఎందుకంటే అభివృద్ధి చేసే నాయకుడు వచ్చారు మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించేది సురేంద్రబాబే అన్నయ్య అని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా